దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. రావివలస పురభక్తుల నారాయణ, నీకు వందనాల మేలు కొలుపు నారాయణ. రావివలస పురభక్తుల నారాయణ, నీకు వందనాల మేలు కొలుపు నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ, నది వద్దకు వెళ్ళాము నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ, నది వద్దకు వెళ్ళాము నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. స్నానాలే చేసాము నారాయణ, నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. స్నానాలే చేసాము నారాయణ, నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. గుడిని శుద్ధి చేసాము నారాయణ, నీకు అభిషేకం చేస్తాము నారాయణ. గుడిని శుద్ధి చేసాము నారాయణ, నీకు అభిషేకం చేస్తాము నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ, రామహారతలే పడతాము నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ, రామహారతలే పడతాము నారాయణ. రావివలస భక్తులంత నారాయణ, రామ రామ అంటూనే నారాయణ. రావివలస భక్తులంత నారాయణ, రామ రామ అంటూనే నారాయణ. రామ రామ అంటూనే నారాయణ, నీ పాదం పట్టాము నారాయణ. రామ రామ అంటూనే నారాయణ, నీ పాదం పట్టాము నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. తుమ్మ పూలు తెచ్చాము నారాయణ, తృప్తిగా పూజిస్తాము నారాయణ. తుమ్మ పూలు తెచ్చాము నారాయణ, తృప్తిగా పూజిస్తాము నారాయణ. బంతి పూలు తెచ్చాము నారాయణ, భక్తితో పూజిస్తాము నారాయణ. బంతి పూలు తెచ్చాము నారాయణ, భక్తితో పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ, ఘనముగా పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ, ఘనముగా పూజిస్తాము నారాయణ.
దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. వడపప్పు పాయసము నారాయణ, నీవు మనసారా స్వీకరించు నారాయణ. వడపప్పు పాయసము నారాయణ, నీవు మనసారా స్వీకరించు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ.